Hello everyone, welcome back to my channel. And ఈరోజు వచ్చేసి మనము శ్రీరామనవమి రోజు చేసే ప్రత్యేకంగా నైవేద్యాలు ఏవైతే ఉంటాయో పానకము, వడపప్పు, పచ్చి చలిమిడి ఎలా చేయాలో చేసే విధానం చూసేసుకుందాం రండి. చాలా ఈజీ అండ్ చాలా సింపుల్. ఫస్ట్ వచ్చేసి ఒక గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలో వచ్చేసి మనము 1 కప్ బెల్లం అయితే తీసుకుంటున్నాము. ఒక 1 కప్ బెల్లం అంటే ఇది 30 గ్రామ్స్ బెల్లం అయితే నేను తీసేసుకున్నాను. బెల్లం వేసుకున్న తర్వాత అయితే దీంట్లోకి వచ్చేసి నేను 1 గ్లాస్ వాటర్ అయితే వేసేసాను. వాటర్ వేసిన తర్వాత దీన్ని మనం స్పూన్తోని కలుపుతూ ఉంటే ఆ బెల్లం అనేది కరిగిపోతుంది. లేదంటే ఒక 15 మినిట్స్ మీరు పక్కన పెట్టేశారంటే సరిపోతుంది. ఆ బెల్లం అనేది పూర్తిగా నీళ్ళల్లోకి మెల్ట్ అయిపోతుంది. సో ఇలా బెల్లం అనేది ప్రాపర్గా నీళ్ళలో కరిగిన తర్వాత ఒక గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలోకి వచ్చేసి మనము మన బెల్లం వాటర్ ఏమైతే ఉన్నాయో అవి ఆ గిన్నెలోకి మనం వేసేసుకుందాము. వాటర్ ఆ గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే మిరియాల పొడి వేసేసుకున్నాను. దాని తర్వాత వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మనం యాలకుల పొడి కూడా వేసేసుకుందాము. అలాగే ఇందులోకి కొంచెం చిట్కడంతా మనము శొంఠి వేసుకుందాము. ఒకవేళ మీ దగ్గర శొంఠి లేదంటే అల్లంని దంచేసుకొని దాని వాటర్ వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వచ్చేసి నేను నిమ్మరసం వేసేసుకొని దీన్ని బాగా కలిపేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి అయితే మనము ఇంకొక 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం వచ్చేసి నీట్గా కడుక్కున్న ఒక 4-5 తులసమ్మ ఆకులు అయితే వేసేసుకుందాము. అలా ఆకులు వేసుకున్న తర్వాత దీన్ని నీట్గా కలిపేసుకొని దేవుడి దగ్గర నైవేద్యం పెట్టేసుకోవడమే. చాలా ఈజీ అండి. మనం చిన్నప్పుడు గుళ్ళకి వెళ్ళి బాటిల్ బాటిల్ అయితే ఇంటికి తెచ్చుకునే వాళ్ళు కదా పానకము. ఈసారి అయితే మీరు ఇంట్లోనే ఖచ్చితంగా ట్రై చేయండి ఈ పానకంని, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన ఒంటికి కూడా చాలా చలువ అన్నమాట ఇది. సో ముందు కాలంలో అయితే ప్రతి పండగకి పానకమే చేసుకొని నైవేద్యంగా పెట్టేవారంట. సో ఇప్పుడు ఈ మధ్య అయితే కొంచెం మానేశారు పెట్టడము. సో రండి మరి మనం ఇప్పుడు వచ్చేసి మనము వడపప్పు ఎలా చేయాలో చూసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఒక ప్లేట్ తీసేసుకున్నాను. ఆ ప్లేట్లో వచ్చేసి మనము 2 అవర్స్ నానబెట్టేసుకున్న పచ్చి పెసరపప్పును అయితే తీసుకుందాము. నీట్గా 2-3 టైమ్స్ దీన్ని మనం బాగా వాటర్లో కడిగేసేయాలి. సో ఈ పచ్చి పెసరపప్పులోకి వచ్చేసి మనము 1 టేబుల్ స్పూన్ సన్నగా తురుముకున్న క్యారెట్ వేసేసుకుందాము. అలాగే కొంచెము మగ్గిన పచ్చి మామిడికాయని మనము తురిమేసుకొని ఇందులోకి వేసేసుకుంటాము. దాని తర్వాత పచ్చి కొబ్బరిని కూడా తురిమేసుకొని దీంట్లోకి మనము వేసేసుకుందాము. అలానే ఒక పచ్చిమిర్చిని సన్నగా కోసేసుకొని దాన్ని కూడా ఇందులోకి వేసేసుకొని చిట్కడంతా ఉప్పు వేసేసి దీన్ని మనం నీట్గా కలిపేసుకోవడమే. సో ఇక్కడ వచ్చేసి మన వడపప్పు రెడీ అయిపోయింది. సో రండి మరి పచ్చి చలివిడి ఎలా చేయాలో చూసేసుకుందాము. ఒక ప్లేట్ తీసుకున్నా, అందులో అయితే నేను ఒక కప్ వచ్చేసి బియ్యం పిండిని తీసుకున్నాను. ఇది పొడి పిండి తీసుకున్నాను, తడి పిండి తీసుకోలేదు. సో 1 కప్పు బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఇందులో అయితే నేను హాఫ్ కప్ వచ్చేసి మనం ఎంత బియ్యం పిండి తీసుకుంటున్నానో దానికి సగంగా అయితే మనం బెల్లం అయితే తీసుకోవాలి. బెల్లం వేసేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే ఒక 2 to 3 యాలకులు మనము వేసేసుకుందాము. యాలకులు వేసిన తర్వాత అయితే దీనన్నిటినీ మనము మిక్సీలో మిక్సీ చేసేసుకోవడమే. మిక్సీ చేసిన తర్వాత దీంట్లోకి అయితే నేను సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి వేసేసుకున్నాను. పచ్చి కొబ్బరి వేసుకున్న తర్వాత దాన్ని మనం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వచ్చేసి దీంట్లోకి మనము కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని అయితే మనం కలుపుకోవాలి. ఒకటేసారి మనం నీళ్ళు వేసుకున్నాం అనుకోండి, అది జారుగా అయిపోతుంది అండ్ సరిగ్గా కుదరదు. సో కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మనం దాన్ని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నాం అనుకోండి, అదేమి ముద్దలాగా ఫామ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో ఇలా కలుపుకునేటప్పుడు మనము పిండిని అయితే ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. సో అప్పుడే అది ముద్దలుగా కట్టుకుంటుంది. సో చాలా ఈజీ అండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది వచ్చేసి. కొంచెం కొంచెంగా వాటర్ మనం కలుపుతూ దీన్ని అయితే మనము కలిపేసుకుందాము. సో ఒక్కసారి మన పిండి అనేది ముద్దగా అవుతుంది అనిపించినప్పుడు దీంట్లోకి వచ్చేసి మనము 1 టేబుల్ స్పూన్ వచ్చేసి నెయ్యి అయితే వేసుకుంటాము. మీకు ఎటువంటి డ్రై ఫ్రూట్స్ వేయాలనుకుంటే మాత్రం సన్నగా కట్ చేసి దీంట్లోకి మీరు వేసుకోవచ్చు. సో దీన్ని ఇప్పుడు వచ్చేసి మనం 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకుందాము. నెయ్యి వేసుకున్న తర్వాత దీన్ని మనము మళ్ళీ ఒక 3 to 4 minutes దాకా మళ్ళీ ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఆ నెయ్యి ఏదైతే ఉంటుందో అది ఆ పిండిలోకి ప్రాపర్గా కలిసేటట్టుగా దీన్ని మనము మెత్తగా అయ్యేదాకా మాత్రము ఈ విధంగా కలుపుకోవాలి, వీడియోలో చూస్తున్నట్టుగా మీరు. సో ఇలా కలుపుకున్న తర్వాత మన పచ్చి చలివిడి అయితే రెడీ అయిపోయినట్టు. ఇంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఒకవేళ మీకు ఈ వీడియో అయితే నచ్చినట్టయితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ పండగకి ఏ నైవేద్యాలు చేస్తారు? ఒకవేళ ఈ నైవేద్యాలు చేస్తుంటే మీరు ఇదే ప్రాసెస్తో చేస్తారా లేదా లేకపోతే డిఫరెంట్గా చేస్తారా? కమెంట్ చేయండి కింద.